హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు మన స్టూడియోలో మనతో మాట్లాడేందుకు ఇటీవల కాలంలో ఓ యువకుడు ప్రేమించి మోసం చేశాడంటూ కేసులు కాదు పెళ్ళే కావాలంటూ అనేక పోరాటాలు చేసి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి చేసేదేమీ లేక ప్రజా సంఘాల మద్దతుతో ఉద్యమం చేపట్టి చివరకు తనకు ఎటువంటి న్యాయం జరగకపోగా ఆ యువకుడి పెద్దలతో రకరకాల నిందలు వేయించుకుంటూ మానసిక క్షోభకు గురవుతున్న ఏలేశ్వర గ్రామం వినోద్ మిశ్రా నగర్కు చెందిన ఒక యువతి పిల్ల అఖిల మన స్టూడియోకి వచ్చారు. అసలు ఏం జరిగింది, ఏంటి తన ఆవేదనకు కారణం ఏంటి, అలాగే ఆ యువకుడు ఎలా మోసం చేశాడు, ఎందుకు మోసం చేశాడు, ఇటువంటివి సమాజంలో ఏ యువతికి జరగకూడదు, నేను ఒక మార్గదర్శకం కావాలి, అవసరమైతే పెళ్లి చేసుకుంటా, లేతే తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తా అంటూ మన అధికార స్టూడియోకి వచ్చారు. అసలు ఏం జరిగింది, మీకు జరిగిన ప్రేమ వ్యవహారంలో అసలు కథ ఏంటి?
నా పేరు పిల్ల అఖిల. నేను 5 సంవత్సరాలుగా నేను ఒక అబ్బాయి కందుల రవికుమార్ అనే అబ్బాయి నేను 5 సంవత్సరాలుగా ప్రేమించుకున్నాం. దాంతో అబ్బాయి ఇద్దరం ఇష్టంగానే ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమించుకున్నాం. కానీ వాళ్ళ కుటుంబంలో ఈ విషయం తెలిసింది. 4 సంవత్సరాల ముందు నుంచి బాగానే మాట్లాడుకునే వాళ్ళం. తర్వాత ఈ విషయం తెలిసింది. వాళ్ళ కుటుంబం ఈ అబ్బాయిని బెదిరించారని కూడా నాకు తెలిసిందనమాట. తెలిసాక ఈ అబ్బాయి నన్ను హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత నీ వెంట నేను వస్తాను అని చెప్పి నన్ను హైదరాబాద్ మా అమ్మ వాళ్ళతో పంపించారు. నన్ను శారీరకంగా కూడా చాలాసార్లు కలిశారు. కానీ ఇప్పుడు మా పెద్దల్లోని మా కుటుంబం సభ్యులందరూ నాకు పెళ్ళి సంబంధం చూద్దామని మా మామయ్యతో చేద్దామని ఫిక్స్ అయ్యారు. తర్వాత నేను అప్పుడు ఇలా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఆ అబ్బాయి కూడా నన్ను పెళ్లి చేసుకుంటాడు అని నేను మా కుటుంబం సభ్యులతో కూడా చెప్పాను. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి పెద్దల దగ్గర పెట్టగా తను నాకు సంబంధం లేదు, నేను అమ్మాయిని ఏం చేయలేదు, తను ఎవరో కూడా నాకు తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బాబాయ్ కృపాప్రసాద్, ఆయన నాకు రాజకీయ నాయకులు తెలుసు, మమ్మల్ని ఏం చేయలేరు, మేము జైలుకే వెళ్తాం అని మమ్మల్ని బెదిరిస్తూ మా కులాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడారు.
అంటే మీరు ఎస్సీ కాదు అని చెప్పేసి ఏదో ఆరోపణలు చేస్తున్నారు అవతల వ్యక్తులు అని చెప్పేసి తెలిసింది, అది ఎంతవరకు వాస్తవం?
మాది చిన్నప్పటి నుంచి ఎస్సీఏ సార్. మా నాన్న చిన్నప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నా చిన్నప్పటి నుంచి మా నాన్న కూడా ఎస్సీఏ. ఆ పేరు పెట్టుకోవాలి కానీ మా అమ్మ పేరు ఎలా పెట్టుకుంటాం సార్?
మా నాన్న పేరు మాకు వస్తుంది కానీ అమ్మ పేరు రాదు కదా, మాది ఎస్సీ కాదంటూ మా మీద మరీ నిందలేస్తూ మాల లంజలను తిడుతూ చాలా తక్కువగా మాట్లాడారు. ఒకసారి నా మీద నలుగురిని పుట్టించి ఇప్పుడు మళ్ళీ క్యాస్ట్ దగ్గర వరకు వెళ్ళారు. స్టేషన్లు అంటే వెళ్ళినా కూడా మీది క్యాస్ట్ అది కాదు అని గట్టిగా నిలదీసి అంటున్నారు.
ఎవరు అంటున్నారు?
కృపాప్రసాద్
అనాల్సింది యువకుడు కదా, కృపాప్రసాద్ ఎందుకు అంటున్నారు?
వాళ్ళ బాబాయ్ సపోర్టింగ్ సార్ ఇందులో.
వాళ్ళ బాబాయ్ ఎవరు? ఆ యువకుడు బాబాయ్.
యువకుడు కందుల రవికుమార్ వాళ్ళ బాబాయ్ కృపాప్రసాద్ గారు. ఈయన మొత్తం కథ అంతా నడిపిస్తున్నారు. ఈయన వల్లే అబ్బాయి చేసుకోకపోవడానికి కూడా కారణం.
మీరు yeleswaram పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కేసు పెట్టి 20 రోజులు అవుతుంది. అయినా వాళ్ళు కేసు తీసుకోలేదు. అంటే వీళ్ళు మారుతారు, పెళ్లి చేసుకుంటారు అని నమ్మకంతో ఎస్ఐ సార్ కూడా వాళ్ళని ఇది చెప్పి ఇలా కేసులు వస్తే ఎలా అవుతాయని కూడా చెప్పినా కూడా మాకు భయం లేదు, మేము జైలుకే వెళ్తాం, మాకు రాజకీయ నాయకులు తెలుసు అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీరు ప్రేమించుకున్న 5 సంవత్సరాలుగా అన్నారు. ఇప్పుడు మీ వయసు ఎంత?
నా వయసు వచ్చి 19 వస్తున్నాయి. 19 నా 14 సంవత్సరాల నుంచి మేము ప్రేమించుకున్నాం.
ఏదైతే క్యాస్ట్ కాదని అంటున్నారు కదా, దానికి సంబంధించి మీరు చదువుకున్నారు. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేము ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాం.
Inter second year. మీరు ఏ క్యాస్ట్ సర్టిఫికెట్ మీద చదువుకోవడం జరిగింది?
ఎస్సీ మాలులు.
ఎప్పటి నుండి?
నా చిన్నప్పటి నుంచి నేను చదువుకున్న స్టడీ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా నాది ఎస్సీ అనే ఉంటుంది.
అయితే దీనికి సంబంధించి yeleswaram పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగిందన్నారు. ఏమని చెప్పారు ఎస్ఐ గారు?
ఎస్సీ గారు మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీరు ఎస్సీ కాకపోవడం ఏంటి, వాళ్ళు ఎస్సీ అని కూడా అతను కూడా చెప్పారు. మేము సర్టిఫికెట్లు కూడా ఇచ్చాం, మా దగ్గర సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి, మేము చిన్నప్పటి నుంచి చదివినవి కూడా ఉన్నాయి.
ఓన్లీ ఎస్ఐ గారి దగ్గరే మాట్లాడుకోవడం జరిగిందా, ఇంకెవరి దగ్గరన్నా మాట్లాడారా పోలీసు వ్యవహారంలో?
ఎస్ఐ గారితో కాదు, ఇంకా డిఎస్పీ మేడంతో, నిన్న సిఐ సార్తో కూడా మాట్లాడడం జరిగింది.
డిఎస్పి మేడం ఏమన్నారు?
డిఎస్పీ మేడం కూడా ఇలా జైలుకి వెళ్తారు చూసుకోండి, చాలా కేసులు అవుతాయి, అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకునే లేదు. ఆ అమ్మాయి ఎటు ఎలా వెళ్ళిపోతే నాకేంటి అని మా మీద ఇంకా నిందలేస్తూ మమ్మల్ని తప్పుడు మాటలతో మాట్లాడి వాళ్ళ కుటుంబంలో ఉన్న కందుల కృపాప్రసాద్, ఎలమర్తి నూకామణి, వాళ్ళ అమ్మ నాగలక్ష్మి, వాళ్ళ నాన్న కందుల త్రిమూర్తులు, వీళ్ళందరూ కలిపి మా మీద, మా కుటుంబం మీద చాలా మాటలు అంటూ ఒక ఆడదాన్ని కూడా చూడకుండా నీచంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ అమ్మమ్మ అయితే మరీ దారుణంగా, అంటే అమ్మాయి బ్రతకకుండా ఎలా మాట్లాడతారు, అమ్మాయి ఇలాంటిది అలాంటిది అని చెప్తారు కదా, అంతకంటే దారుణంగా మాట్లాడుతుంది. అమ్మాయి ఎస్సీదయి దాన్ని ఎలా మనం చేసుకుంటాం, వాళ్ళు 100 మందితో ఉంటారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని మా ఇంటి మీదకి వస్తూ గొడవలు ఆడుతున్నారు.
అంటే ఇప్పుడు స్టేషన్లో కంప్లైంట్ పెట్టిన తర్వాత ఇవన్నీ జరిగినా, స్టేషన్లో కంప్లైంట్కి ముందు జరిగినాయి
స్టేషన్ పెద్దల దగ్గర పెట్టిన తర్వాత నుంచి ఇలా జరుగుతూనే ఉంటుంది. మేము స్టేషన్కి వెళ్ళినా కూడా నీకు అంటే బ్యాడ్గా తిడుతున్నారు,
అదే ఏమని?
మీరు బజారోళ్ళు, మీరు లంజులు అది ఇది అని చాలా మాటలు అంటున్నారు. దాంతో నేను పెళ్ళి అవ్వనివ్వకుండా చేస్తాను అని బెదిరించడం, వాళ్ళ అమ్మమ్మ నీకు పెళ్ళి అవ్వకుండా చేస్తాను, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా I don't care అంటుంది, మాకు భయం లేదు, I don't care అని అంటుంది. మేము ఏమన్నా చేయగలం, మమ్మల్ని మీరు ఏమీ చేయలేరు, కావాలంటే మిమ్మల్ని మేమన్నా చంపుతాం అని బెదిరిస్తున్నారు.
ఇప్పటికీ ఇన్ని రోజుల నుంచి ఈ గొడవ జరుగుతుంది. డిఎస్పీ గారు చెప్పారు, ఎస్ఐ గారు చెప్పారు, అలాగే నిన్న సిఐ గారిని కలిసామన్నారు కదా, సిఐ గారు ఏమన్నారు?
సిఐ గారు కూడా ఇలానే చెప్పారు, అమ్మాయిది తప్పు లేదు, అబ్బాయి కూడా ప్రేమించాడు, అబ్బాయి ఇలా చేసి ఇప్పుడు వదిలేయడం ఏంటి అని సిఐ సార్ కూడా చాలాసార్లు నిందించి ఆ అబ్బాయికి అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేసావు అని గట్టిగా నిలదీసినా కూడా ఆ అబ్బాయి నేను జైలుకే వెళ్తాను, నాకు వాళ్ళ కులం అది కాదు అని అంటున్నారు.
తను నిన్ను శారీరకంగా అనుభవించలేదంటూ రకరకాల ఆరోపణలు చేస్తున్నాడు. వాటికి నువ్వు ఎలా ప్రూవ్ చేయగలవు?
ఒక అమ్మాయి ఏది చెప్పుకున్నా తన మీద నిందలేసుకోవచ్చు సార్. ఆ అమ్మాయి ఎలా నిందలేసుకోదు, తన శీలం మీద మాత్రం నిందలేసుకోవద్దు. ఆ అబ్బాయి చేశాడా కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను ఎవరి దగ్గరైనా. అలాంటిది నేను చేయలేదు అని అంటే ఎలా కుదురుతుంది సార్? ఆ అబ్బాయి అనుకున్నంత మాత్రం నేను చేయలేదని నేను నిరూపించుకుంటాను.
ఇప్పుడు దీనికి సంబంధించి కేసులు అయితే రకరకాల టెస్టులు ఉంటాయి, వాటన్నింటికి నువ్వు
సిద్ధమే.
ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోం ససేమీరా అని చెప్పేసి మొండిగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో తను పెళ్లి చేసుకునేది లేదని చెప్పేసి కూడా అది ఎక్కడైతే మీటింగులు పెట్టారో అక్కడ అన్ని చోట్ల కూడా పెద్దల్లో కానీ పోలీసు వారి దగ్గర కానీ ఎవరి దగ్గరైనా కూడా వాళ్ళు ఇదే చెప్తున్నారు. ఒకవేళ పెళ్లి జరగదు అప్పుడు నీ పరిస్థితి, అలాగే నీకు ఎటువంటి న్యాయం కావాలి ప్రభుత్వం నుండి, ప్రభుత్వ అధికారుల నుండి?
ప్రభుత్వం నుండి నాకు ఎటువంటి న్యాయం కావాలంటే మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు నన్ను అన్న మాటలు అవన్నీ అన్న వాళ్ళు మొత్తం అందరూ శిక్ష అనుభవించాలి. శిక్ష అనుభవించి నాకు పెళ్ళి అవ్వకపోయినా పర్లేదు కానీ వాళ్ళు శిక్ష అనుభవించాలి.
అది మాత్రం నాకు న్యాయం కావాలి. వాళ్ళ ఐదుగురు
ఏమన్నారు పోలీసు వారు? ఏమన్నారు?
పోలీసు వారు అయితే కస్టడీలోకి తీసుకుంటామని చెప్పారు. మరి ఇంకా తీసుకోలేదు వాళ్ళని. వాళ్ళలో రాజకీయ నాయకుల్ని కలిశారని తెలిసింది. ఆ అబ్బాయిని ఒక్కడినే శిక్ష జైలుకు వెళ్ళమని, వాళ్ళ నలుగురు వద్దని పైనుంచి ఆర్డర్ చేసినట్టు కూడా వాళ్ళు చెప్పారు. కానీ రాజకీయ నాయకులు ఏంటంటే ఓట్ల కోసం న్యాయం చేయాలి, కానీ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తున్నారంటే ఒకరికి న్యాయం చేస్తారని, కానీ న్యాయం చేయకుండా అబ్బాయికి సపోర్ట్కి వెళ్ళి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తానంటూ ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి సపోర్టు అమ్మాయికి చేయకుండా ఒక అబ్బాయి తరపు నుంచి వెళ్తూ ఉన్నాడంటే మరి అతన్ని ఏమనాలో కూడా అర్థం అవ్వట్లేదు. వాళ్ళకు కూడా నాలాంటి పిల్లలు ఉంటారు, ఉండరని కాదు. రాజకీయ నాయకులు అంటేనే న్యాయం చేయాలి. ఇంకా పోలీసులు ఏమంటారో తెలియదు, కానీ పోలీసులు న్యాయం చేస్తారని నమ్మకంతో ఉన్నాను నేను. వాళ్ళ ఐదుగురికి శిక్ష వేస్తారని నేను మనస్ఫూర్తిగా పోలీసు వాళ్ళ మీదే నమ్మకం పెట్టుకున్నాను.
ఐదుగురికి శిక్ష అంటున్నావు కదా, ఐదుగురికి శిక్ష వేయడానికి నిన్ను మోసం చేసింది ఆ యువకుడే కదా, మరి ఐదుగురికి ఎలా శిక్ష వేస్తారు?
ఐదుగురికి ఎలా అంటే ఆ అబ్బాయిని ఆపుతుంది, ఆ అబ్బాయిని ఒత్తిడిగా చేస్తుంది, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవద్దు అని అంటుంది కూడా వాళ్ళ కుటుంబమే సార్. మమ్మల్ని ఎస్సీ కులంతో పేరుతో తిడుతూ చాలా నీచంగా అంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా శిక్ష అనుభవించారు. ఇలా చేస్తే నాకు న్యాయం చేసినట్టు.
అంటే ఇప్పుడు పెళ్ళైతే చేసుకోవడానికి నీకు ఒక క్లారిఫికేషన్ వచ్చేసింది. అయితే న్యాయం కావాలి, న్యాయం అంటే కేసులు కట్టాలని అంటున్నావు. ఈ కేసులు తదితర అంశాలు దీనివల్ల నీకు కలిగే ఉపయోగం ఏంటి?
నా పరిస్థితి వేరే అమ్మాయికి రాకూడదు సార్. ఒక అబ్బాయిని చాలామంది ప్రేమిస్తున్నారని తెలుసు, కానీ నేను ముందు అనుకునేదాన్ని ప్రేమించాక అబ్బాయి పెళ్లి చేసుకుంటాడు అని నమ్మి ప్రేమించాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అయినా ఇప్పుడు ఇలా మోసం చేస్తాడని కూడా నేను ఊహించలేదు. నా పరిస్థితి ఇంకొక అమ్మాయికి రాకూడదు, నేను మీడియాలు కూడా వద్దనుకున్నాను. నా పరిస్థితి ఇంకొక అమ్మాయికి రాకూడదని చెప్పే నేను వాళ్ళందరికీ చెప్పాలని ఇంతకి తెగించాను. కావాలంటే నాకు న్యాయం జరగకపోతే మాత్రం నిరాహార దీక్ష చేస్తూనే ఉంటాను, పోరాడుతూనే ఉంటాను. నా పరిస్థితి ఇంకొక అమ్మాయికి రాకూడదు. ఇలాంటివి చేయాలంటే ఒక అబ్బాయి భయపడాలి. ఇలాంటివి ఇంకొక అమ్మాయితో ఇలా మోసం చేయాలనే మాట వచ్చినా వాడు భయపడాలి. ఇలా అందుకనే నేను ఇందులోకి దిగాను.
ఓకే అమ్మా, ఇది పరిస్థితి. యువత మేలుకో. ఇటువంటి సంఘటనలు ఇంకెప్పుడు జరగకుండా ఉండాలంటే మనం చదువు మీద దృష్టి పెట్టాలి. దానికి సంబంధించిన ఉద్యోగాలు పొందే అవకాశాల కోసం మనం చదువుకోవాలి. చదువు జ్ఞానం కోసం అన్నది తెలుసుకోవాలి. ప్రేమ వ్యవహారాల్లో సినిమాలకు వాళ్ళు చెప్పే మాటలకు ఆకర్షితులయ్యి ఇలాంటి ప్రేమ పెళ్ళి అంటూ మోసపోవద్దు. నాకులా మరొకరికి జరగకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క అధికార న్యూస్ ఛానల్కి రావడం జరిగిందని యువతి చెప్పడం జరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇది చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులు చూపించే మార్గాన్ని ఎంచుకోండి, చదువుకోండి, మీ జీవితాలకి ఒక గోల్ పెట్టుకోండి. ఆటల, పాటల, ఉద్యోగాల ఇటువంటి గోల్స్ ఏమన్నా పెట్టుకోండి. అంతేగాని తప్పుడు మార్గాల్లో ప్రయాణించి ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు దానికి బలయ్యి మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని రోడ్డెక్కించి ఇబ్బందులు పడొద్దంటూ ఈ అమ్మాయి తెలపడమే కాకుండా ఈ అమ్మాయి తరపున అధికార న్యూస్ కూడా తెలుపుతుంది. రాజకీయ నాయకుల వ్యవహారాలకు తలొగ్గి తనకు అన్యాయం చేయొద్దు, తనను ఎవరైతే హింసించారో అటు ఆ యువకుడు, ఆ యువకుడికి సంబంధించిన బంధువులు ఎవరైతే తిను ఆరోపణలు చేస్తుందో, ఎవరైతే తిను ఇబ్బందికరంగా ఈ పరిస్థితులు జరగడానికి కారకులయ్యారో వాళ్ళందరినీ కూడా చట్ట పరిధిలో తప్పనిసరిగా వారికి శిక్షలు వేయాలి. ఇలాంటివి జరిగినప్పుడు ఇంకొక యువకుడు ఒక యువతిని మోసం చేయాలంటే భయపడాలి అనే రీతిలో ఉండాలని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తుంది. అంతేకాకుండా తప్పనిసరిగా తినకు న్యాయం జరగకుంటే అవసరమైతే దీక్షలు, నిరాహార దీక్షలు, ఆమరణ దీక్షలు కూడా చేపడతానని తిను ధైర్యంగా అధికార న్యూస్లో చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా యువతకి తన సందేశాన్ని కూడా అందించింది. నాకు నా తల్లిదండ్రులు ఈ వ్యవహారంలో క్షోభ అనిపిస్తున్నారు, ఇలాంటివి మీకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ జరగకూడదని చెప్పేసి ఈ అమ్మాయి, ఈ యువతి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ మంచి సమాజం కోసం ప్రయత్నిద్దాం. Thank you very much. మీ అధికార్. నమస్తే.